హాయ్ హలో గాయ్స్, నేను మీ మంజునాథ్. ప్రజెంట్ నేను ఎక్కడున్నానంటే పెనుగొండ చెరువు, బాబాయ్ చెరువు దగ్గర ఉన్నాను. ఇక్కడ పెద్ద విగ్రహం శివునిది ఉంది. అది మీకు చూపించడానికి నేను ఇక్కడికి వచ్చాను. పదండి, చూపిస్తాను మీకు. చూడండి గైస్, పెనుగొండ చెరువు, బాబాయ్ చెరువు అంటారు దీన్ని. చూడండి, ఇదంతా చూడండి మొత్తం. ఇది బ్రిడ్జి వచ్చి అంతా నంది ఈశ్వరుడు పడుతుంది ఇక్కడ. ఆ ఏరియాలో నందీశ్వరుడు అది. ఇంకా శివుని గుడి దగ్గర పోదాం పదండి.
जटाधराय शिव जटाधराय हर हर भोले नमः शिवाय।
చూడండి గాయ్స్, ఇంతకుముందు నేను చెప్పాను కదా శివుని విగ్రహం అని, అతిపెద్ద విగ్రహం శివుని గుడి అని ఇదే. చూడండి. ఇంకోటి ఏమంటే విషయం, నేను అప్పుడే చెప్పాను కదా నందీశ్వరుడు విగ్రహం పడుతుందని. ప్లేస్ ఇక్కడ నుండి మనకి క్లారిటీగా కనపడిస్తుంది. అదిగోండి, అక్కడే అది, అక్కడే పడుతుంది నందీశ్వరుడు. శివునికి ఎదురుగ్గా అక్కడ నందీశ్వరుడు కట్టించి పోతున్నారు.
చూసారు కదా గైస్, ఇదే బాబాయ్ చెరువు, శివుడు అంటారు ఇక్కడ. చూడండి ఎంత పెద్ద విగ్రహం, వెనకాల కొండ కూడా కానొస్తుంది. చూసారు కదా, ఈరోజుకి ఇదే వీడియో మంది. అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, పక్కన ఉన్న లైక్ అండ్ బెల్ కొట్టండి. ఓకే, ఇంకా మరిన్ని వీడియోలు వస్తాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, bye.